హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్లో వచ్చిన ప్లెయిన్ పీస్ తోటి, అంటే స్ట్రేట్ పీస్ అనమాట, ప్లెయిన్ పీసు పైగా పల్చగా ఉంది. సో వీటితోటి నేను పైపింగ్ వేశాను. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. చాలామంది డౌట్ రావచ్చు, పల్చగా ఉంటే లోపల ఉన్న థ్రెడ్ బయట కనిపిస్తుంది కదా, కానీ నేను చెప్పిన టిప్పు ఫాలో అవ్వండి. ఇది నాకు బ్లౌజ్తో వచ్చిన పీస్ అనమాట. ఇది ఎందుకు ఇచ్చారో నాకు నిజంగా తెలియదు, కానీ నేను మాత్రం పైపింగ్ కింద వాడుతున్నాను. పల్చగా ఉంది, మెత్తగా ఉంది, ఫినిషింగ్ వస్తుందా రాదా అని మీకు డౌట్ రావచ్చేమో, అదేం డౌట్ పడకండి, నేను చెప్పిన టిప్స్ ఫాలో అయిపోండి. ఇది వచ్చేసి ఫైవ్ ఇంచెస్ వెడల్పు ఉంది. పొడుగు అంటారా, మీకు తెలుసు కదా శారీ ఎంత పొడుగుందో అంత ఉందన్నమాట. అంత పొడుగ్గా ఉన్న దాంతో మనం పైపింగ్ వేయలేము, ఎందుకంటే స్ట్రేట్ పీస్ కాబట్టి. నెక్ రౌండ్గా ఉంటుంది కాబట్టి రౌండ్గానే మనం వేయాలి కాబట్టి క్రాస్ ఉన్న క్లాతే అవసరము. సో క్రాస్గా కావాలంటే కొంచెం వెడల్పుగా ఉండాలి కాబట్టి నేను ఏం చేశానంటే ఈ పొడుగుని కాస్త కట్ చేసి పక్కన జాయిన్ చేశాను. సో ఇది కూడా సరిపోదన్నమాట. మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసి మళ్ళీ కట్ చేసేసి మళ్ళీ పక్కకి జాయిన్ చేసేసరికి నాకు నాలుగు పీసెస్ అయితే అయినాయి. అంటే ట్వంటీ ఇంచెస్ అనుకోండి, దగ్గర దగ్గర ట్వంటీ ఇంచెస్ వెడల్పు వచ్చింది. పొడుగు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ అలా వచ్చింది. సరిపోతుంది మనకి, కరెక్ట్గా నెక్కకు మాత్రమే వస్తుంది, మీకు హ్యాండ్కి కానీ నడుము కానీ రాదనమాట. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు క్రాస్గా కట్ చేయాలి. కరెక్ట్గా మిడిల్ నుంచి క్రాస్గా కట్ చేసేయండి. కరెక్ట్గా మిడిల్ నుంచి క్రాస్గా ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా క్రాస్గా కట్ చేసుకొని ఈ సైడ్కి ఉంది కదా, ఇక్కడ కూడా ఒకటిన్నర కన్నా కొంచెం ఎక్కువే తీసుకోండి వెడల్పు అనేది, ఎందుకంటే మనం థ్రెడ్ అనేది కనిపించకుండా స్టిచ్ చేయాలన్నమాట. అందుకని ఇలా మొత్తం కూడా క్రాస్గా కట్ చేస్తానండి, ఇలా వీడియోలో చూపించినట్టు. ఇలా మొత్తం కూడా క్రాస్గా కట్ చేసుకుని ఒక పీస్లో ఉన్న క్రాస్ని ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకోండి ఆపోజిట్ డైరెక్షన్లో, ఎందుకంటే మనకి పొడుగ్గా కావాలి కదా, అందుకని ఇవన్నీ పీసెస్ అనమాట. సో మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే, ఇది కూడా ఒక మూడో నాలుగో పీసులు అయితే వస్తాయి. దీని అన్నిటిని చక్కగా ఇలా క్రాస్గా కట్ చేసేసుకొని మొత్తం కూడా జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడాని చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది, ఓకేనా. ఇప్పుడు ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేస్తున్నాను. చూడండి, ఈ పీస్ క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలా పెట్టేసుకుని చక్కగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఇంకో సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా సేమ్ అంతే, ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకోండి. ఇలాగా ఇవన్నీ జాయింట్లు చేసుకున్న తర్వాత నేను చిన్న టిప్స్ చెప్తాను, స్కిప్ చేయకండి వీడియోని, లాస్ట్ వరకు చూస్తే మీకు ఇంతే బాగా వస్తుంది. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే, ఇలాగా ఇలా చక్కగా పెట్టేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. మళ్ళీ ఇంకో సైడ్ కూడా అంతేనండి, ఇలా రెండో సైడ్ కూడా అంతే అన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఆపోజిట్లో స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి, ఓకేనా. ఈ ఫోల్డింగ్ అనేది ఎక్కువ పెట్టి కుట్టుకోవాలి, ఇదే టిప్ అండి. థ్రెడ్ అనేది కనిపించకుండా ఉండాలంటే ఈ ఫోల్డింగ్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. దీనివల్ల ఏంటంటే థ్రెడ్ మీద ఈ క్లాత్ ఉంటుంది, లోపల ఉన్న థ్రెడ్ అనేది బయట కనిపించకుండా ఉంటుంది. అంటే ఇదొక లక ఇదొక రకమైన లైనింగ్ టైప్ అనమాట, ఓకేనా. ఫోల్డింగ్ ఎక్కువ చేసుకోవాలి, పాదం నుంచి డిఫరెన్స్ కాకుండా ఇంకా ఎక్కువ ఫోల్డింగ్ చేసుకుంటే ఆ ఫోల్డింగ్ వల్ల మనకి లోపల ఉన్న థ్రెడ్ అనేది బయట కనిపించదు. ఇలా చక్కగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇదంతా కూడా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ మొత్తం నీట్గా ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా అన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా అంతా నీట్గా కట్ చేసుకోండి. ఇది ఇటు సైడ్, ఓకేనా. ఇక్కడ మనకి జాయింట్లు పడ్డాయి కదా, ఈ జాయింట్ల వల్ల మనకి ఏంటంటే కొంచెం ఎక్కువ తక్కువ క్లాత్ వస్తుంది అనమాట. ఈ క్లాత్ ఎక్కువ తక్కువ రాకుండా ఉండటానికే ఇలా కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. సాగదీయకండి, కాటన్ కదా ఇట్టే సాగిపోతుంది, పైగా క్రాస్గా కట్ చేసాం కదా అందుకని చెప్పేసి మీరు సాగదీయకుండా కొంచెం నీట్గా వచ్చేగా, నీట్ లుక్ వచ్చేలాగా చక్కగా రఫ్ ఇచ్చుకుంటూ ఎక్కడ సాగదీయకుండా కుట్టుకుంటే ఫినిషింగ్ అంతే బాగా వస్తుంది. ఎప్పుడైనా సరే మీరు మిగతా పార్ట్స్లో ఎంత ఫాస్ట్గా కుట్టినా పర్లేదు, కానీ నెక్ దగ్గరికి వచ్చేసరికి పైపింగ్ అనే కాదు, మామూలుగా నెక్ పట్టి అనే కాదు, ఏదైనా సరే నెక్ దగ్గర వచ్చేసరికి సెన్సిటివ్ పార్ట్ అనమాట ఇది. దీని కానీ ఏమైనా సాగినట్టు అలా అయిందంటే మాత్రం క్లాత్ అనేది సాగిపోయి నెక్ షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. పైకి ఎత్తినట్టు రావడాలు, మనకి పైపింగ్ అనేది అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే సాగదీయకూడదు. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోండి. రౌండ్ తిరిగే చోట కూడా అంతే చక్కగా పెట్టేసుకోండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇదంతా నీట్గా చూపిస్తున్నాను చూసారా, ఇలా అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోండి. రౌండ్ తిరిగే చోట కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఇలా మొత్తం కూడాని ఇలా అంతా కూడా కొంచెం ఎక్కువ క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. ప్రతి చోట మనం కట్స్ పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ రౌండ్ తిరిగే చోట పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోవాలండి. ఇది మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు, అస్సలు మర్చిపోవద్దు. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటేనే మీకు ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. లేకపోతే అస్సలు రాదే రాదు ఫినిషింగ్ అనేది. ఎందుకో తెలుసా? ఈ నెంబర్ ఎందుకు తీసుకుంటామంటే పాదానికి పాదానికి మధ్యలో మనకి గ్యాప్ ఉంటుంది కదా, సూది పక్కన గ్యాప్, ఆ గ్యాప్లో ఈ నెంబర్ మాత్రమే పడుతుంది అనమాట. వేరే నెంబర్ అస్సలు పడవు. పడినా కూడా థ్రెడ్ పక్కనే కుట్టుపడుతుంది. మీకు డౌట్ రావచ్చు, పన్నెండో నెంబర్ కాకుండా ఏ ఎనిమిదో నెంబరు తొమ్మిదో నెంబర్ తీసుకోవచ్చు కదా అని. అసలు మీరు పైపింగ్ వేసినట్టే ఉండదన్నమాట, లుక్ రాదు. అంటే కొంచెం లావుగా ఉండాలి కదా, ఎంతైనా పైపింగ్ వేస్తే పైపింగ్లా కనిపించాలి కదా, మొత్తం అణిగిపోయినట్టు ఉంటుంది అనమాట. సో అది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాగా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ థ్రెడ్ పక్కనే చక్కగా కుట్టు వేసుకుంటూ ఇలా వెళ్ళిపోతూ ఉండాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా చక్కగా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగా వస్తుందో చూడసారా. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టుపడాలన్నమాట. చూసారా ఎంత నీట్గా వస్తుందో, అసలు థ్రెడ్ మీద పడదు. చూడండి సూది అనేది ఎక్కడ పడిందో చూడండి. అసలు మీకు లోపల ఉన్న థ్రెడ్ అనేది బయటికి ఏమన్నా కనిపిస్తుందా చెప్పండి? పల్చగా ఉన్నా కూడా ఎందుకు కనిపించట్లేదు అంటే మనం ఫోల్డింగ్ చేసే చోట కొంచెం ఎక్కువ పెట్టుకుని ఫోల్డింగ్ చేసుకున్నాం కాబట్టి మనకి కనిపించదు అన్నమాట లోపల ఉన్న థ్రెడ్. ఎంత పల్చటి క్లాత్ అయినా సరే థ్రెడ్ అనేది అస్సలు కనిపించదు. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అనేది. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను కాబట్టి మీకు ఈ మాత్రం లావుగానే కనిపిస్తుంది. దూరం నుంచి చూపిస్తే యావరేజ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది లుక్ అనేది. ఎవరికైనా సన్నగా రావాలి పైపింగ్ అనుకుంటే ఇదే మెథడు. పైగా మీకు నార్మల్ పాదమే, మళ్ళీ సింగిల్ పాదం పెట్టాల్సిన పనే ఉండదన్నమాట. మళ్ళీ వేరే నెంబర్ థ్రెడ్ తీసుకున్నారనుకోండి, పదమూడో పద్నాలుగో, ఖచ్చితంగా మీరు సింగిల్ పాదం పెట్టాల్సిందే. నేనైతే పన్నెండవ నెంబర్ థ్రెడ్ మాత్రం వాడతాను, బొట్టికిలో కూడా అదే వాడతారండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలన్నమాట. ఇలా నేను చూపించినట్టు వీడియోలో ఇలా చక్కగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతాయి ఈ టిప్స్ అనేవి. ఓకేనా? ఇలాంటి మంచి మంచి టిప్స్ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మీకు ఇంత బాగా ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. ఇలా చక్కగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్తూనే ఉండాలి. చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా థ్రెడ్ పక్కనే నీట్గా కుట్టు వేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు మొత్తం కూడా అంతే, ఇలాగా ఇలా చక్కగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగ చూడండి, థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే అంటే లూజ్ రాకూడదు అనమాట. థ్రెడ్కి క్లాత్కి మధ్యలో లూజ్ అనేది రాకూడదు. మనం ఎంతైతే థ్రెడ్ ఉందో అంత ఫోల్డింగ్ చేసుకోవాలి. అది నేను చెప్పేది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే లూజ్ రాకూడదు అన్నానంటే ఏంటంటే అర్థము, లూజ్ రాకుండా అంటే గ్యాప్ అనేది ఉండకూడదు అనమాట. థ్రెడ్కి క్లాత్కి అంతా కూడా కప్పేయాలి, క్లాత్ మొత్తం ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్లో నాకు అస్సలు పైపింగ్ కుట్టడం అస్సలు అంటే అస్సలు వచ్చేది కాదు. ఎన్నో వీడియోస్ చూసేదాన్ని. ఈ మెథడ్ నేనైతే మాత్రం ఈ ఛానల్లో చూసానంటే తమిళ ఛానల్లో, ఛానల్ పేరు అస్సలు గుర్తులేదనమాట. నేను ఎప్పుడైనా సరే టైలరింగ్ నేర్చుకునేటప్పుడు జస్ట్ థ్రెడ్ పైపింగ్ అని కొట్టేదానండి. ఒక ఐదారు వీడియోస్ చూసేదాన్ని అనమాట. చూసిన తర్వాత నాకు ఏది ఈజీగా అనిపిస్తే అది, హిందీ కావచ్చు, తెలుగు కావచ్చు, తమిళ్ కావచ్చు, ఏదైనా సరే. ఇప్పుడు మనకి వాళ్ళ భాష అర్థం కాకపోయినా వాళ్ళ భావన మనకు అర్థమవుతుంది కదా, అంటే వాళ్ళు ఏం ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనకి మినిమం అర్థమవుతుంది. సో నేను దాంతో ఫాలో అయిపోయేది అనమాట. చాలామంది అడుగుతూ ఉంటారు మీరు టైలరింగ్ ఏ ఛానల్ చూసి నేర్చుకున్నారని. అసలు ఆ ఛానల్ అంటూ ఏది లేదండి. ముఖ్యంగా నేను బాడీ మెజర్మెంట్ మాత్రం రిషి టైలర్తో నేర్చుకున్నాను. రిషి టైలర్లో అయితే బాగా బాడీ మెజర్మెంట్ తోటి అయితే చాలా బాగా నేర్పించారు నాకు. అంటే నేర్పించడం అంటే వీడియోస్ ద్వారా అనమాట. పైగా ఆయన ఏమి పర్సనల్గా కానీ అసలు ఆ రిప్లై కూడా ఇచ్చేవారు కాదు. ఆయన కొంచెం బిజీగా ఉంటారు కాబట్టి మేబీ రిప్లై ఇవ్వకపోవచ్చు. మాస్టర్ కదా, పెద్ద మాస్టర్ కదా. నేను మొత్తం కూడా అన్ని ఛానల్స్ చూసి నేర్చుకున్నాను. తెలుగు, తమిళ్, హిందీ అన్ని ఛానల్స్ ఏది కనిపిస్తే అది. ఇంగ్లీష్ కూడా నేను చూసేదాన్ని, కానీ ఇంగ్లీష్ ఛానల్లో ఇవేమి ఉండవు, కొంచెం ఇంకా వేరే డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అంటే ఇంత ఈజీ మెథడ్ కాదు, కొంచెం ప్రొఫెషనల్ స్టైల్లో ఉంటాయి. మనకి ఫస్ట్ ఫస్టే ప్రొఫెషనల్ స్టైల్ రావాలంటే రాదు. ఇక్కడ చూడండి లాస్ట్కి వచ్చేసరికి కొంచెం లావుగా ఉంది కదా, మనం అడ్జస్ట్మెంట్ చేసుకుని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఇలాగా రఫ్ ఇచ్చేసాను, సరిపోతుంది. అంతేనండి. ఇంకా రెండో వైపు అంటారా, ఇంకా పూర్తిగా మీ ఇష్టం, మీరు హెమ్మింగ్ చేయాలనుకుంటున్నారా లేదంటే నార్మల్గా ఇలా కుట్టు వేసుకుంటున్నారా అనేది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. వీళ్ళ కస్టమర్లు ఏమిటంటే థ్రెడ్ థ్రెడ్తో కుట్టేయమన్నారనమాట, అందుకనే కుట్టేస్తున్నాను ఇలాగా. అంటే హెమ్మింగ్తో పని లేకుండా, ఇంకా ఇంకా హెమ్మింగ్ ఏమి పెట్టకుండా. ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇలాగే హెమ్మింగ్ లేకుండా కుడితే స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. ఎన్ని కుట్లు అంటే ఎన్ని ఉతుకులు ఉతికినా కూడా పోవన్నమాట తొందరగా. కొంతమంది అలా ఇష్టపడతారు. అయితే ఇక్కడ చూసారు కదా, కొంచెం క్లాత్ నాకు ఎక్కువ అనిపించింది వెడల్పు అనేది. నేను అక్కడక్కడే ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇది ఒక మంచిగా ఇక్కడ ఒక టిప్పు లాగా ఫాలో అవ్వండి మీరు, ఓకేనా. ఇలాగ ఇలా ఫోల్డ్ చేసేసుకుని చక్కగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఇలాగా ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే, ఓకేనా? ఇదంతా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని చక్కగా నీట్గా ఇలా అన్నమాట. ఇలా మొత్తం నీట్గా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఏమైనా యూజ్ అనిపిస్తే మాత్రం ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మంచి వీడియో కదా. చూసారా, ఎక్కడ కూడా థ్రెడ్ కనిపించట్లేదు బయటికి. స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి ఎంత చక్కగా వచ్చేస్తుందో చూసారా. మీరు కూడా ఇదే టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, మీకు కూడా ఇంతే బాగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. చూడండి మొత్తం కూడా ఎంత బాగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you for watching.